ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ మంత్రి కేటీఆర్ కు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, హెల్త్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే తెలిపోదామండి మనం. మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గాయపడ్డారు. దీంతో ఆయన కొద్ది రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు అయితే సలహా ఇచ్చారు. ఈ విషయాన్ని కేటీఆర్ స్వయంగా ట్విట్టర్ వేదిక అభిమానులకు, శ్రేయోభిలాషులకు తెలియజేశారు. అంతేకాక త్వరలోనే తన పాదాలపై తాను నడుచుకుంటూ వస్తానని ఆశిస్తున్నారు తెలిపారు. అయితే సందర్భంగా కేటీఆర్ ట్విట్టర్లో జిమ్లో వర్కౌట్ చేస్తుండగా వెన్నుపూస సమస్య తలెత్తిందని తెలిపారు. దీంతో వైద్యులు సంప్రదించగా కోలుకునేందుకు కొద్ది రోజుల సమయం పడుతుందని, అప్పటి వరకు బెడ్ రెస్ట్ అవసరమని సూచించినట్లు చెప్పారు. చివరగా త్వరలోనే సొంత కాళ్ళపై నడుచుకుంటూ వస్తానని ఆశిస్తున్నట్లు BRS నేత రాసుకొచ్చారు. దీనిపైన కేటీఆర్ అభిమానులు స్పందిస్తూ తమ నేత ఆరోగ్యం గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక కేటీఆర్ త్వరగా కోలుకోవాలని కామెంట్స్ అయితే పెడుతున్నారు అన్నమాట.